మిత్రులారా, ఇట్లా ప్రజల కోసం హరీష్ రావు కొట్లాడుతూ రాష్ట్రం కోసం ఏ సమస్య వచ్చినా నేనున్నానని చెప్పేసి ముందుకొస్తే ఆయన డైరెక్ట్గా ఎదుర్కోలేక డైరెక్ట్గా ఎదుర్కోలేక revanth reddy అనే ఓటు నోటు దొంగ, ఆ రికార్డు చెప్తున్న ఓటు నోటు దొంగ, పట్ట పగలు పైసల కట్టలతో దొరికిన ఓటు నోటు దొంగ, ఆయనకు సపోర్టుగా ఇరవై రెండు వేల మంది అమాయకుల్ని, ఆడోళ్ళని ఉద్యోగుల పేరిట ఉద్యోగాల పేరిట ముంచి వంచించి వాళ్ళ రక్తం పీల్చి ఆ పైసలతోటి జలసా చేయగా మిగిలిన కొన్ని పైసలు ప్రజలకు పంచితే పంచుతుంటే ఆ టీంలో వాళ్ళ దోస్తు, వాళ్ళ దోస్తు ఎవరో కాదు, వాళ్ళ దోస్తు ఆయన మీద బెదిరించిండో, బ్లాక్మెయిల్ చేసిండో, వాటా అడిగిండో, వాళ్ళు అప్పుడు పెట్టుకున్న కేసు హరీష్ రావు కంటగట్టి ఇగో ఇదేదో పెద్ద కథ లేరు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక ట్విస్ట్, చక్రధర్ ఫోన్ ట్యాపింగ్ చేయడంతో పాటు బెదిరింపులకు పాల్పడ్డ కేసులో ముగ్గురు అరెస్టు. ఈ కేసులో ఏ వన్ మాజీ మంత్రి Harish Rao, A two Radhakrishna, Harish Rao P A Vamsikrishna పాటు సంతోష్ పరశురాములు. వంశీకృష్ణ వీళ్ళెవరో కాదు, ఆ చక్రధర్ గౌడ్ గాని దోస్తులు, దోస్తే. మళ్ళీ చెప్తున్నా, ఆన్ రికార్డు చెప్తున్నా, ఎప్పుడో ఎవరో పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ పట్టుకొచ్చారు కదా, మరి నేను చక్రధర్ గౌడ్ మీద మూడు పిటిషన్లు ఇచ్చిన, ఒక్కటన్నా ఒక్కటన్నా ముందుకు వచ్చిందా? ఆన్ రికార్డ్ చేసి ఆన్ రికార్డ్ చేసి నేను పంపించిన ఫోటో మార్పింగ్ చేయించిండని ఒకటి, ఇంకేమంతోటో తప్పుడు పోస్టింగ్ పెట్టించిండు, అది ఫేక్ ఎడిటింగ్ చేసని, రెండు నన్ను చంపుతాడని చెప్పేసి వాట్సాప్ గ్రూప్లల్లో నన్ను చంపనీకి హైదరాబాద్ నుంచి దించినామని చెప్పినా కూడా ఈ పోలీసులల్లో గా చే గా కేసులు తీసుకునే శాత కాదు. ఆన్ రికార్డుగా చంపుతా అని చెప్పినటువంటి మైనంపల్లి మీద కేసు పెట్టే దమ్ము లేదు. కానీ న్యాయం కోసం, ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం కొట్లాడుతున్నటువంటి హరీష్ రావు మీద బురద చల్లడానికి దాదాపు నలుగురు ఏసీపీలు, ఓ ఏడెనిమిది మంది సిఐలు, ఇరవై మంది ఎస్ఐలు కలిసి ఒక రకమైన వ్యూహ రచన చేస్తారు. ఎందుకు ఈ వ్యూహ రచన చేస్తారు అంటే, ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ కేసు హైకోర్టులో వాదనలు వినిపిస్తున్నాయి, హైకోర్టులో దానిలో ఏం కనిపిస్తలేదు, మరి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి ఆలోచన చేసి దానికి ఏదైనా అటాచ్డ్ అయ్యేటట్టుగా విధంగా వాళ్ళ దోస్తుతోటే, గతంలో వాళ్ళ దోస్తుతోటే, గతంలో ఈ పాపం తెలిసిన వాళ్ళే వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న కేసు హరీష్ రావు కంటగడుతారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం పాలనా తీరు.